30,000 రూపాయలకే electric scooter ఐపీఓకి సిద్ధమవుతున్న సింపుల్ ఎనర్జీ, 400 కిలోమీటర్ల రేంజ్ ఇచ్చే electric scooter. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సింపుల్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు ఐపీఓకి సిద్ధమవుతున్నారండి. 3,000 కోట్ల రూపాయల విలువ గల ఐపీఓకి అయితే వెళ్ళబోతున్నామని చెప్తున్నారు ఆ కంపెనీ ఫౌండర్ అయిన సుహాస్ రాజ్ కుమార్ గారు. 2027 సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ కల్లా తాము ఐపీఓకి వెళ్ళబోతున్నారని అయితే చెప్తున్నారు. అలానే 2027 సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో తమ ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ని 1,00,000 వెహికల్స్కి రీచ్ అయ్యే విధంగా ప్లాన్ కూడా చేసుకుంటున్నామని చెప్తున్నారు. అలానే టైర్ 2, టైర్ 3 సిటీస్ని ఫోకస్ చేసుకుంటూ వాళ్ళ యొక్క డీలర్షిప్ నెట్వర్క్ని ఎక్స్పాన్షన్ చేసుకుంటామని చెప్తున్నారు. ఇక సింపుల్ ఎనర్జీ కంపెనీలో వీళ్ళు సింపుల్ వన్ electric scooter, అలానే సింపుల్ .1 electric scooter అనే రెండు వేరియంట్స్ ఆఫర్ చేస్తున్నారు. సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్లో 248 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఒకవేళ సింపుల్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు కూడా ఐపీఓకి వెళ్తే ఎలక్ట్రిక్ వెహికల్ సెగ్మెంట్లో మూడో కంపెనీగా సింపుల్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు అయితే ఉంటారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆంధ్ర యూనివర్సిటీ సంబంధించిన ఫైనల్ ఇయర్ బీటెక్ అమ్మాయిలు కలిసి ఒక ప్రాజెక్ట్ అయితే చేశారనమాట. వీళ్ళ ప్రాజెక్ట్ లో భాగంగా వీళ్ళు ఒక electric scooter అయితే తయారు చేశారనమాట. కేవలం 30,000 రూపాయలకే వీళ్ళు ఒక electric scooter డెవలప్ చేశామని చెప్తున్నారు. వీళ్ళ ప్రాజెక్ట్ లో భాగంగా 4,000 రూపాయలకి ఒక సెకండ్ హ్యాండ్ స్కూటర్ అయితే తీసుకున్నారు. దాన్ని రెట్రోఫిట్టింగ్ చేయడం కోసం వీళ్ళు మోటార్ కానీ, కంట్రోలర్ కానీ, కిట్స్ కానీ, అలానే ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ కూడా కొనుగోలు చేసామని చెప్తున్నారు. ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ చూసుకున్నైతే 24 volt 18 Ah battery pack అనేది తీసుకున్నామని చెప్తున్నారు. థ్రాటల్స్, ఇతర కాంపోనెంట్స్ అన్ని కొనుగోలు చేసి పాత స్కూటర్కి అయితే ఫిట్ చేసి 30,000 రూపాయల సెగ్మెంట్లో, అంటే 30,000 రూపాయల ఖర్చుతో వీళ్ళు ఒక రెట్రోఫిటెడ్ electric scooter అనేది తయారు చేసామని చెప్తున్నారు. ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ లో భాగంగా వీళ్ళ ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ స్కూటర్ ఏదైతే ఉందో ఒకసారి ఛార్జ్ పెడితే 35 కిలోమీటర్ల వరకు రేంజ్ వెళ్తుందని చెప్పి వీళ్ళ ప్రాజెక్ట్ లో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ చూసినట్టయితే Patanjali కంపెనీ వాళ్ళు కేవలం 14,000 రూపాయలకే ఏకంగా 440 కిలోమీటర్ రేంజ్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తున్నామని చెప్పి ఒక ఆర్టికల్ అయితే రాశారనమాట. బట్ ఆ ఆర్టికల్ చూసిన తర్వాత నాకైతే నవ్వు వచ్చింది. ఎందుకంటే 14,000 రూపాయలకి బ్యాటరీ ప్యాకే రావట్లేదు, లేకపోతే అందులో ఉన్న మోటరే రావట్లేదు. అలాంటిది వీళ్ళు 14,000 రూపాయలకి ఏకంగా 440 కిలోమీటర్ల రేంజ్ వస్తుందని చెప్పి చూడగానే నవ్వు వచ్చే విధంగా ఇలా ఆర్టికల్ అయితే రాశారనమాట. సో ఇటువంటి ఫేక్ ఆర్టికల్స్ ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్నాయి. ఆ దాంట్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 60 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అయితే వెళ్తుందని చెప్తున్నారు. వీళ్ళు 14,000 రూపాయలకే Patanjali వాళ్ళు electric scooter అన్నట్టుగా హైలైట్ చేస్తున్నారు. ఇటువంటి ఫేక్ ఆర్టికల్స్ ఏమైనా వస్తే మాత్రం వాటికి దూరంగా ఉండండి. ప్రీవియస్గా కూడా మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. చాలా తక్కువ ప్రైస్కే, అసాధ్యమైన ప్రైజులకే స్కూటర్లు ఇవ్వడం, ఇలా 300 400 కిలోమీటర్ రేంజ్ స్కూటర్లు 50,000కే వస్తున్నాయి, 60,000కి వస్తున్నాయి అంటే మాత్రం నమ్మకండి. ఇవన్నీ ఫేక్ ఆర్టికల్స్ మాత్రమే. రేపొద్దున ఇటువంటి ఫేక్ వెబ్సైట్స్ వచ్చి దాని ద్వారా ప్రీ బుకింగ్ అమౌంట్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు అఫీషియల్ గా స్టాక్ మార్కెట్ లోకి అయితే ఎంటర్ అవ్వడం జరిగిందనమాట. సో ప్రీవియస్ గా వీళ్ళు ఐపీఓకి అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు. అలానే ఇదే వారంలో ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు స్టాక్ మార్కెట్ లో కూడా లిస్ట్ అవడం జరిగింది. అయితే ఫస్ట్ రోజు మాత్రం ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు కాస్త నిరాశ పడే రిజల్ట్ అయితే వచ్చిందనమాట. షేర్ వాల్యూ ఏదైతే ఉందో వీళ్ళ ఐపీఓ లాట్ కి 321 రూపాయల ప్రైస్ తో పెట్టారు. బట్ ఫస్ట్ డే ట్రేడింగ్ మూసేసరికి 300 రూపాయలకి ఈ పర్టికులర్ ట్రేడ్ అనేది ఎండ్ అవ్వడం జరిగింది అనమాట. బట్ సెకండ్ డే మళ్ళీ కొంచెం పుంజుకుని 320 రూపాయల వరకు ట్రేడ్ అవ్వడం జరిగింది. ఇక ఏథర్ ఎనర్జీ కంపెనీ నుండి ఏథర్ రిస్తా, ఏథర్ 450 సిరీస్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఆఫర్ చేస్తున్నారు. మోస్ట్లీ వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఆఫర్ చేసే కంపెనీగా గుర్తయితే వచ్చింది. అలానే రీసెంట్గా ఫ్యామిలీ స్కూటర్ సెగ్మెంట్లో రిస్తా స్కూటర్ కూడా వీళ్ళైతే ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఒడిస్సీ కంపెనీ వాళ్ళు హైఫై అనే ఒక లో స్పీడ్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మార్కెట్లో తీసుకొచ్చారనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని కేవలం 42,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఈ నాన్ రిజిస్టర్డ్ స్కూటర్లో రెండు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్, ఒకటి గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్, రెండోది లిథియం బ్యాటరీ ప్యాక్, రెండు వేరియంట్స్ సంబంధించిన స్కూటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నామని చెప్పారు. వీళ్ళ బేస్ ప్రైస్ ఏదైతే ఉందో 42,000 రూపాయలు గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్కి అనమాట. సో గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్కి సుమారుగా ఒక 6 to 8 hours charging time అయితే పడుతుంది. రేంజ్ వీళ్ళు చెప్పడం ఏంటంటే 60 కిలోమీటర్ నుంచి 79 కిలోమీటర్ వరకు రేంజ్ వస్తుందని చెప్తున్నారు. సో వీళ్ళ graphene battery pack variant starting variant కాబట్టి సుమారుగా 60 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలానే 25 కిలోమీటర్ టాప్ స్పీడ్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ అనేది ఆఫర్ చేస్తున్నామని చెప్పారు. 150 కేజీల లోడ్ కెపాసిటీ, 215 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే IESA CES report ప్రకారం 2032 సంవత్సరం నాటికి భారతదేశంలో 12 కోట్లకు పైగా ఎలక్ట్రిక్ వాహనాలు ఉండే అవకాశం ఉంటుంది అనే ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారనమాట. సో ఇది భవిష్యత్తులో అంటే ప్రజెంట్ ఇండియా సంబంధించిన ఎలక్ట్రిక్ 2 వీలర్ సెగ్మెంట్ కానీ, electric 3 wheeler, 4 wheeler segment, buses అన్ని కూడా ఇప్పటి నుంచి ప్రొజెక్షన్ వేసుకుంటే రాబోయే అంటే ఇప్పుడు మనకి 2025 సంవత్సరం కాబట్టి ఇంకొక 7 సంవత్సరాల తర్వాత సుమారుగా 12 కోట్ల 30 లక్షల పైగా ఎలక్ట్రిక్ వాహనాలు భారతదేశ మార్కెట్లో వాడే అవకాశం ఉండొచ్చు, అక్కడ అందుబాటులో ఉండొచ్చు అనేది వీళ్ళ రిపోర్ట్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళు విండ్సర్ EV Pro electric car అయితే మార్కెట్లో తీసుకొచ్చారన్నమాట. ఈ ఎలక్ట్రిక్ కార్ లో 52.9 కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే యూస్ చేస్తున్నారు. 449 కిలోమీటర్ల రేంజ్ అయితే ఈ కార్లో అయితే ఆఫర్ చేస్తున్నారు. ఏసీ స్లో ఛార్జింగ్ సపోర్ట్ ఉంది ఇంటి వద్దనే, అలానే DC fast charging support కూడా ఆఫర్ చేస్తున్నారు. 60 కిలోవాట్ల DC fast charger సాయంతో అయితే ఈ ఎలక్ట్రిక్ కార్ ని మనకి 80% అనేది ఒక గంట లోపలనే ఛార్జ్ చేసుకోవచ్చు అనేది కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ కార్ లో మనకి advanced features, level 2 ADAS feature కూడా ఎలక్ట్రిక్ కార్ లో ఆఫర్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. అలానే ఈ కార్ నుంచి ఇంకో కార్ ఛార్జింగ్ పెట్టుకునే వెహికల్ టు వెహికల్ అనే ఒక ఫీచర్ ఇస్తున్నారు. అలానే వెహికల్ టు లోడ్ అనే ఫీచర్ కూడా ఈ కార్ లో ఆఫర్ చేస్తున్నారు. దాంతో పాటుగా మనకి 360 డిగ్రీ కెమెరా కానివ్వండి, పానోరామిక్ సన్ రూఫ్ కూడా ఎలక్ట్రిక్ కార్ లో ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ కార్ యొక్క ఇంట్రడక్టరీ ప్రైస్ చూసుకుంటే 17,50,000 రూపాయలు అనమాట. అదే బ్యాటరీ యాజ్ ఏ సర్వీస్ కింద ఎలక్ట్రిక్ కార్ కొనుగోలు చేస్తే 12,50,000 రూపాయలకి ఎలక్ట్రిక్ కార్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలా బ్యాటరీ యాజ్ సర్వీస్ కింద ఎలక్ట్రిక్ కార్ తీసుకుంటే కనుక ఒక కిలోమీటర్ కి 4.5 రూపాయల లెక్కన అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ కార్ మీద ఫస్ట్ ఓనర్ కి life time battery pack warranty అనేది ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే బ్లూ స్మార్ట్ కంపెనీ వాళ్ళు తాజాగా ఏదైతే సెబీ వాళ్ళు ఈ కంపెనీ మీద ఎంక్వైరీకి ఆదేశించిన తర్వాత చాలా వరకు డౌన్ ఫాల్ అయితే జరుగుతుంది. ఈ బ్లూ స్మార్ట్ సంబంధించిన చాలా వరకు క్యాబ్స్ అనేవి ఆపరేషన్ చేయకుండా పక్కన అయితే పెట్టేసిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఆపరేషన్స్ ఏం చేయట్లేదు అనమాట. సో ప్రజెంట్ వాడకుండా పక్కన పెట్టిపోయిన కార్స్ కి ఇప్పుడు ఎవేరా క్యాబ్స్ అనే ఒక కంపెనీ వాళ్ళు సుమారుగా 500 కార్స్ అయితే వీళ్ళని ఆపరేషన్స్ కోసం వాళ్ళ నుంచి అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది అనమాట. ఒక మంచి విషయం ఏంటంటే కొంతమంది మరొకసారి ఉపాధి కలిగించే అవకాశం. ఎప్పుడైతే బ్లూ స్మార్ట్ వాళ్ళ ఆపరేషన్స్ ఆగిపోయినాయి, క్యాబ్ సంబంధించి నడిపే చాలా మందికి ఉద్యోగాలు అయితే తెలియవు అనమాట. ఇప్పుడు వీళ్ళ ద్వారా మరొకసారి ఉపాధి అవకాశాలు కనిపించే అవకాశం ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే సౌత్ ఇండియాలోనే అతిపెద్ద Mahindra showroom ని విజయవాడలో అయితే ప్రారంభించారనమాట.
ఏలూరు రోడ్డు ఎంకేపాడు వద్దనైతే వీళ్ళ మహీంద్రా సంబంధించిన షోరూమ్ అయితే ఏర్పాటు చేశారు. ఈ షోరూమ్ కోసం 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అలానే షోరూమ్ మొత్తం లెంత్ చూసినట్లయితే 1,00,000 స్క్వేర్ ఫీట్ పైగా ఉంటుందని అయితే చెప్తున్నారు అనమాట. ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చే విధంగా ఈవీ సెగ్మెంట్ కానివ్వండి, రెగ్యులర్ గా పెట్రోల్ లేదా డీజిల్ సంబంధించిన సెగ్మెంట్ కూడా ఈ డీలర్షిప్స్ లో అయితే వీళ్ళ ఎలక్ట్రిక్ కార్స్ కానివ్వండి, పెట్రోల్ డీజిల్ కార్స్ కూడా వీళ్ళ షోరూమ్ లో అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే ఎంజీ మోటార్స్ కంపెనీ సంబంధించిన MG luxury M9 MPV electric car ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ప్రీ బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిందన్నమాట. 51,000 రూపాయలు ప్రీ బుకింగ్ అమౌంట్ అయితే ఈ కార్ అయితే బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. CKD ఫార్మాట్లో ఎలక్ట్రిక్ కార్ని అయితే వేరే దేశం నుంచి భారతదేశం తీసుకొచ్చి అమ్మబోతున్నారు అనమాట. ఈ ఎలక్ట్రిక్ కార్లో 400 కిలోమీటర్ వరకు రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. 90 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే ఉంటుంది. 7 సీటర్ కార్ అనమాట. లగ్జరీ ఎలక్ట్రిక్ కార్ సెగ్మెంట్ కింద అయితే ఎంజీ కంపెనీ వాళ్ళు అయితే ఈ కార్ని అయితే డెవలప్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ కార్ యొక్క అంచనా ధర సుమారుగా 65 లక్షల నుంచి 70 లక్షల రూపాయల వరకు ఉండొచ్చు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కనుక కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive future.